Sujitha TV Telugu ఛానల్కి స్వాగతం. చరిత్రలో మే నెల 20వ తేదీ యొక్క విశిష్టత, జననాలు, మరణాలు మరియు జాతీయ సెలవు దినాల గురించి ఈరోజు తెలుసుకుందాం. చరిత్రలో ఈరోజు అబ్బూరి రామకృష్ణారావు గారు జన్మించిన రోజు. ఈయన తెలుగు భావకవి, పండితుడు, నవలా రచయిత, నాటకకర్త, సాహితీవేత్త. వీరు 1896 సంవత్సరం మే నెల 20వ తేదీన జన్మించారు. అలాగే ఈ రోజున భారతీయ ప్రముఖ కవి, రచయిత సుమిత్రానందన్ పంత్ జన్మించిన రోజు. వీరు 1900 సంవత్సరం మే నెల 20వ తేదీన జన్మించారు. అలాగే చరిత్రలో ఈరోజు రంగస్థల సినిమా నటుడు, దర్శకుడు జేవి రమణమూర్తి గారు జన్మించిన రోజు. ఈయన 1933 సంవత్సరం మే నెల 20వ తేదీన జన్మించారు. అలాగే ప్రముఖ కవి, తెలుగు సినీ గీత రచయిత అయినటువంటి సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు జన్మించిన రోజు ఈరోజు. వీరు 1955 సంవత్సరం మే నెల 20వ తేదీన జన్మించారు. అలాగే చరిత్రలో ఈరోజు cine hero Taraka Ramarao junior NTR జన్మించిన రోజు. 1983 సంవత్సరం మే నెల 20వ తేదీన జన్మించారు. అలాగే ఈరోజు మంచు మనోజ్ తెలుగు సినీ హీరో జన్మించిన రోజు. వీరు 1984 సంవత్సరం మే నెల 20వ తేదీన జన్మించారు. అలాగే ఈరోజు ప్రపంచ తూనికలు కొలతల దినోత్సవం. ఈ దినోత్సవం 1875 సంవత్సరం ప్రతి ఏటా మే నెల 20న జరుపుకుంటారు. అలాగే చరిత్రలో ఈరోజు టంగుటూరు వీరేశలింగం పంతులు గారు మరణించిన రోజు. ఈయన 1957 సంవత్సరం మే నెల 20న కన్నుమూశారు. అలాగే ఈరోజు తెలుగు సినీ నిర్మాత, దర్శకుడు యు విశ్వేశ్వరరావు గారు మరణించిన రోజు. ఈయన 2021 సంవత్సరం మే నెల 20న కన్నుమూశారు. మీరింతవరకు చరిత్రలో మే నెల 20వ తేదీ యొక్క విశిష్టత, జననాలు మరియు మరణాలు, సెలవు దినాల గురించి విన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Sujitha TV Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.